ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేవల్ కిషన్ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. జులై 9వ తారీఖు నాడు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, అదే రకంగా రైతాంగ సమస్యలు, వ్యవసాయ కార్మికుల సమస్యలు, దేశ ప్రజలందరి సమస్యల మీద జులై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఒకరోజు సార్వత్రిక సమ్మె బంద్ జరగబోతున్నది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా దారాదత్తం చేస్తూ ఆదాని అంబానీలకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేసిండు. ఇప్పటికే కొన్నింటిని అప్పగించిండు. ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు, నరేంద్ర మోడీ పుట్టక ముందు నుంచే కొన్ని కార్మిక సంఘాలు పోరాటం వల్ల, కార్మికుల యొక్క పోరాటం వల్ల ఈ దేశంలో కార్మిక చట్టాలు ఏర్పడ్డాయి. బ్రిటిష్ కాలంలో కూడా ఏర్పడ్డటువంటి చట్టాలు ఉన్నాయి. ఈ రకంగా 29 రకాల కార్మికుల చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ల కింద మార్చేసిండు. ఈ కార్మిక చట్టాలు రద్దు కావడం ద్వారా భవిష్యత్తులో కార్మిక వర్గానికి రక్షణ లేకుండా పోతున్నది. గతంలో 8 గంటల పని విధానం సాధించుకున్న దాన్ని ఇవాళ 12 గంటల పని విధానాన్ని చట్టబద్ధం చేసిండు. యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కు లేకుండా పోతున్నది. ఇలా రైతాంగానికి ఎంఎస్పి నిర్ణయిస్తానని చెప్పి ఇప్పటిదాకా నిర్ణయిస్తున్నటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయంలో కూడా కార్పొరేట్ శక్తులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఇవాళ పేదలకు వరంగా ఉన్నది. ఇట్లాంటి పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ కుట్రలు పన్నుతున్నాడు. వ్యవసాయ కార్మికులకు రోజు కూలీ 600 రూపాయలు నిర్ణయిస్తూ 200 పని దినాలు పెంచాలని చెప్పి కూడా ఈ సమ్మెలో డిమాండ్ ఉన్నది. కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పి ఈ సమ్మెలో ప్రధాన డిమాండ్గా ఉన్నది. ధరల పెరుగుదలను అరికట్టాలని చెప్పి, ప్రైవేటీకరణ పూర్తిగా నశించాలని చెప్పి డిమాండ్ ఉన్నది. ఈ డిమాండ్ల మీద జూలై 9వ తారీఖు నాడు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెకు మొత్తం ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం 8వ తేదీ నాడు రాత్రి గ్రామాల్లో జరిగేటువంటి ప్రదర్శనలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సహకరించాలని చెప్పి, ప్రజా సంఘాలన్నీ కూడా 8వ తేదీ నాడు ప్రదర్శనలకు, ఈ సమ్మె ప్రదర్శనలకు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రదర్శనలు కూడా చేయాలని, 9వ తారీఖు నాడు సమ్మెను జయప్రదం చేస్తూ మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు, రస్తారోకోలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి ఈ ప్రజా సంఘాల పోరాట వేదిక తరఫున పిలుపునిస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.